మరొక ప్రశ్న బ్రదర్, నోదు దేశం అంటే నో మ్యాన్స్ ల్యాండ్ అన్నారు, అంటే అక్కడ ఎవరు లేరు అని. అంటే నోదు దేశం అంటే నో మ్యాన్స్ ల్యాండ్ అన్నారు, అంటే అక్కడ ఎవరు లేరు అని, అంతే కదా?
అవును, నో దేశం అంటే నో మ్యాన్స్ ల్యాండ్ అని మీరు చెప్పారు. అసలు ఎవరు లేనప్పుడు దాని దేశం అని ఎందుకంటారు? మంచి ప్రశ్న కదా. నో దేశం అంటే నో మ్యాన్స్ ల్యాండ్ అని మీరు చెప్పారు. నో దేశం అంటే నో మ్యాన్స్ ల్యాండ్ అని మీరు చెప్పారు. కయీను శాపగ్రస్తుడై ఒక ల్యాండ్కి వెళ్ళాడు దేశదిమ్మరిగా బ్రతకడానికి, ఏకాకిగా బ్రతకడానికి. ఏకాకి అనే దానికి నో మ్యాన్స్ ల్యాండ్ అది. ఏకాకి అనే దానికి నో మ్యాన్స్ ల్యాండ్ అది. ఏకాకి అనే దానికి నో మ్యాన్స్ ల్యాండ్ అది. అయితే తర్వాత కాలంలో నోదు దేశం ఎందుకైందంటే అది ఇక్కడ అప్పుడు ఎవరు లేరు, అప్పుడు ఎవరు లేరు, అప్పుడు ఎవరు లేరు, కయీను ఒకడే ఉన్నాడు అంటూ పెట్టుకున్నటువంటిది నోదు దేశం అని, నో మ్యాన్స్ ల్యాండ్ అని. కాబట్టి నో మ్యాన్స్ ల్యాండ్ అంటే నో దేశం అని. అది కయీను ఉన్నప్పుడు దేశం కాదు. కయీను అయిపోయిన తర్వాత చాలా కాలానికి ఒక దేశం అయింది, ఒక ప్రాంతం అయింది, అంటే జనాలతో విస్తరించింది. ఆ పేరు అలాగే కొనసాగింది. అలా వచ్చింది నో దేశం అనేది. అంతేగాని ఇప్పుడు మన పర్స్పెక్టివ్లో ఆలోచించి మనుషులు లేకపోతే దేశం ఎలా అవుతుంది అని అనకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. John Paul చెప్పిన విషయం ఏదో కొత్తగా అనిపించింది నాకైతే. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే కొత్తగా అనిపించింది. సరే నేర్చుకుందాం, తెలుసుకుందామని అసలు నోదు దేశం యొక్క అర్థం ఏంటా అని చెప్పి నేను గూగుల్లో చూశానండి. గూగుల్లో కనుక చూస్తే ఆ నోద్ అనే పేరు హిబ్రూ మూలం నోద్ నుండి వచ్చింది. దీని అర్థం సంచరించటం లేదా పారిపోవటం. కాబట్టి ఆ భూమి కయీనుకు సంచరించే మరియు బహిష్కరించబడిన స్థితిని సూచిస్తుంది అని ఉంది. నోదు దేశం యొక్క అంటే నోద్ అనే పేరుకు అర్థం ఏంటంటే హిబ్రూ మూలం నుండి వచ్చిందంట నోద్ అనే పేరు. దాని అర్థం ఏంటంటే సంచరించటం లేదా పారిపోవటం అని గూగుల్లో వస్తుంది. ఇంకా చాలా వెబ్సైట్స్ చూశాను. మరి JOHN PAUL ఏమో ఈ కొత్త అర్థాలు ఎందుకు చెప్తా ఉన్నాడో నాకు అర్థం కావట్లా. మరి ఇది ఎందుకు అలా చెప్పాడు అనేది మీరు ఎవరైనా క్వశ్చన్ అడగండి ఆయన్ని, అడిగి నాకు జవాబు అని చెప్పండి. బైబిల్లో ఎప్పుడైనా సరే నోదు దేశం అనేది అసలు ఎందుకు వచ్చింది అంటే కనుక, ముందు కయీను వెళ్ళి BIBLE ప్రకారంగా మనకి ఆదికాండం 4వ అధ్యాయము 16వ వచనం కనుక గమనిస్తే చూడండి, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను అని ఉంది. అంటే ఏదెను తోట ఏదైతే ఉందో దానికి తూర్పు దిక్కున వెళ్ళి కాపురం ఉన్నాడు. అంటే ఆయన దేశ సంచారం చేస్తూ చేస్తూ ఎవరో ఒక లేడీ ఆమెకు దొరికి ఉంటుంది, ఆయనకు దొరికి ఉంటుంది. ఆమెను తీసుకొని వెళ్ళి ఆ ప్రాంతంలో వెళ్ళి ఆయన కాపురం ఉన్నాడు అనేది అర్థం వస్తుంది. ఆయన దేశదిమ్మరిగా తిరిగాడు, ఒక్కడే తిరిగాడు. తిరిగిన తర్వాత ఎక్కడో ఒక అమ్మాయిని ఆయన తీసుకొని ఈ నోదు అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నాడు, కాపురం ఉన్నాడు. యాక్చువల్లీ ఆ పేరు అప్పుడు వచ్చి ఉండదు, ఒక ఖాళీ ప్లేస్కే వెళ్ళి ఉంటాడు. తర్వాత నోదు దేశం అనేది దేశాలుగా విభాగించబడిన తర్వాత నోదు దేశం అనే పేరు పెట్టబడింది. ప్రజలుంటేనే ఎక్కువ ప్రజలు ఉన్నప్పుడు ఆ ప్రజల సమూహాన్ని ఒక ఏరియాని తెలియజేయడం కోసం దేశం అనే పేరు వస్తుంది. నోదు దేశం అనే పేరు కయీను వెళ్ళినప్పుడు లేదు. మోషే గారు యొక్క విషయాన్ని రాసేటప్పటికి పలానా ప్రాంతం పేరు నోదు దేశం కాబట్టి ఈ యొక్క ఏదేను తోటకి పలానా దిక్కులో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వెళ్ళాడు అని చెప్పడానికి, ఆ ప్రాంతం పేరేదో చెప్పడానికి మనకు అర్థం అవడం కోసం నోదు దేశం అని చెప్పాడు. కానీ కయీను వెళ్ళినప్పుడు అసలు దానికి ఆ పేరు లేదు. అయితే తర్వాత తర్వాత ఆ ప్రాంతానికి, ఆ ప్రజలున్న ప్రాంతానికి, ఆ గుంపుకి నోదు దేశం అని పేరు పెట్టారు ఆ ఏరియాకి. అది విషయము. నోదు దేశం అనేది అప్పుడు లేదు. తర్వాత ప్రజలంతా వచ్చిన తర్వాత అప్పుడు నోదు దేశంగా పేరు పెట్టబడింది. అది కాన్సెప్ట్. కొంతమంది సందేహంగా చెప్తున్నా. అయితే ఇప్పుడు ఈ నోదు దేశం పేరు ఎలా వచ్చింది అంటే, పలానా కయీను అనే వ్యక్తి ఒంటరిగా అక్కడ నివసించేవాడు అని చెప్పటానికి, పలానా కయీను అనే వ్యక్తి అక్కడ ఒంటరిగా నివసించాడు అని చెప్పటానికి సూచించే విధంగా నోదు దేశం అని పేరు పెట్టారు అని JOHN PAUL చెప్తా ఉన్నాడు. మరి గూగుల్లో వచ్చేసరికి నోదు దేశం అంటే అర్థం ఏంటంటే సంచరించటం లేదా పారిపోవటం అని అర్థం. అంటే పారిపోయాడు, సంచరిస్తూ పారిపోయి అక్కడికి వచ్చాడు అనేది అర్థం, దాని యొక్క అర్థం అని చెప్పి గూగుల్ చెప్తా ఉంది. గూగుల్లో మరి హెబ్రీ మూలం ప్రకారంగా గూగుల్ ఎందుకు చెప్తుందంటే చాలామంది స్కాలర్స్ చెప్పిన దాన్ని బట్టి మొత్తం పరిశీలన చేసి అన్ని వెబ్సైట్లు పరిశీలన చేసి మనకి ఇస్తాడనమాట. చెక్ చేసి అంటే నోదు దేశం అర్థం ఏంటంటే మరి స్కాలర్స్ ప్రకారం, మరి BIBLE పండితుల ప్రకారం కయీను అనే వ్యక్తి సంచరిస్తూ పారిపోయి వచ్చి సెటిల్ అయిన ప్రాంతము అని అర్థం వస్తుందని మనకు అర్థమవుతుంది. కానీ మన ఈయనకు ఈ పండితులు, BIBLE పండితుడైనటువంటి JOHN PAUL బ్రదర్ చెప్పింది ఏంటంటే,
ఏకాకి అనే దానికి నో మ్యాన్స్ ల్యాండ్ అది, ఏకాకి అనే దానికి నో మ్యాన్స్ ల్యాండ్ అది. అయితే తర్వాత కాలంలో నోదు దేశం ఎందుకైందంటే అది ఇక్కడ అప్పుడు ఎవరు లేరు, అప్పుడు ఎవరు లేరు, అప్పుడు ఎవరు లేరు, కయీను ఒక్కడే ఉన్నాడు అంటూ పెట్టుకున్నటువంటిది నోదు దేశం అని, నో మ్యాన్స్ ల్యాండ్ అని.
నోదు దేశం అంటే అర్థం ఏంటంటే నో మ్యాన్స్ ల్యాండ్, అక్కడ ఎవరు నివసించే వాళ్ళు కాదు, అది ఖాళీ ప్రదేశము, ఎవరు నివసించే స్థలం కాదు, నో మ్యాన్స్ ల్యాండ్ అంటే మనుషులు నివసించే స్థలం కాదు అని చెప్పినట్టు ఈయన అర్థం చెప్తా ఉన్నాడు. మరి కొత్త అర్థం చెప్పినట్టుగా నాకు అనిపించింది, వాక్యానుసారం కాదనిపించింది నాకైతే. మరి మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. JOHN PAUL చెప్పింది కరెక్టా లేకపోతే నేను చెప్పింది కరెక్టా అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం తప్పుగా అనుకోకూడదు, సరి చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలి, మంచిగా సత్యమే తెలుసుకోవాలి తప్ప అసత్యం కాదు. ఏది సత్యమో పరిశీలన చేయాలి పెరయ సంఘస్థుల్లాగా అనేది నాకు ఉద్దేశం అండి, ఈ యొక్క వీడియో చేయడం ఉద్దేశం. కాబట్టి నోదు దేశం యొక్క అర్థము మనుషులెవరూ లేని ప్రాంతం అని చెప్పబడిందా, లేకపోతే నోదు దేశం అంటే అర్థము కయీను అనే వ్యక్తి పారిపోవడం, సంచరించి పారిపోవటం అనే ఒక పద ఆ యొక్క అర్థాన్ని సూచిస్తుందా అనేది మరి మీరు పరిశీలన చేసి నేను చెప్పింది కరెక్టో కాదో మీరు కామెంట్లో తెలియజేయండి. ఇదండి విషయము.
JOHN PAUL అలా ఎందుకు చెప్పాడు అనేది మళ్ళీ మీరు ఆయన అడగండి. అడిగి నాకు లింక్ పంపించి పలానా టైంలో చెప్పాడు, ఇది ఆయన ఎక్కడ నుండి తీసుకున్నాడు అనేది చెప్తే నేను కూడా తెలుసుకుంటాను, నేర్చుకుంటాను అండి. Thank you. అందరికీ వందనాలు. Praise Lord.